విక్రమ్కు శిక్ష పడిన తర్వాత మేఘన మరియు కార్తీక్లు ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. ఆ భయంకరమైన గతం వారిని ఇంకా వెంటాడుతున్నప్పటికీ, ఒకరికొకరు తోడుగా ఉంటే ఏదైనా సాధించగలమనే నమ్మకం వారిని ముందుకు నడిపించింది. మేఘన తన తల్లి ఆరోగ్యంపై దృష్టి సారించింది. కార్తీక్ ఆమెకు అండగా నిలిచాడు. కొంతకాలానికి మేఘన తల్లి కోలుకుంది. ఆమె ఆరోగ్యం మెరుగుపడటంతో మేఘన మరియు కార్తీక్లు తమ భవిష్యత్తు గురించి ఆలోచించటం మొదలుపెట్టారు. వారి మధ్య ఉన్న ప్రేమ మరింత బలపడింది మరియు వారు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. వారి కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల సమక్షంలో ఒక చిన్నపాటి వేడుక వారి వివాహం జరిగింది. మేఘన మరియు కార్తీక్లు కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. ఒకరికొకరు తోడుగా ఉంటామని ప్రమాణం చేసుకున్నారు. మొదట్లో వారి జీవితం సంతోషంగా సాగింది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ప్రేమగా చూసుకుంటూ వారు ఆనందంగా గడిపారు. కార్తీక్ తన ఉద్యోగంలో మరింత శ్రద్ధగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించడానికి ప్రయత్నించాడు. మేఘన ఇంటిని చక్కగా చూసుకుంటూ తన తల్లికి సహాయం చేస్తూ ఉండేది. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. వారి జీవితంలో కొత్త సవాళ్లు రావటం మొదలైంది. కార్తీక్ ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. ఒక పెద్ద ప్రాజెక్ట్ చేజారిపోవటంతో అతనిపై ఒత్తిడి పెరిగింది. ఇంటి ఖర్చులు పెరగడంతో వారికి ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయి. ఈ పరిస్థితులు వారి మధ్య చిన్న చిన్న గొడవలకు దారితీస్తాయి. ఇద్దరూ అలసిపోయి ఉండటంతో ఒకరినొకరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు. చిన్న విషయాలకే పెద్దగా వాదించుకునేవారు. మేఘనకు కార్తీక్ తనను పట్టించుకోవటం లేదని అనిపించేది. కార్తీక్కు మేఘన తన కష్టాలను అర్థం చేసుకోవటం లేదని అనిపించేది. ఒకరోజు వారి మధ్య పెద్ద గొడవ జరిగింది. ఆర్థిక సమస్యల గురించి మాట్లాడుకుంటుండగా ఇద్దరూ ఒకరిపై ఒకరు మాటల దాడి చేసుకున్నారు. మేఘన బాధతో కొన్ని కఠినమైన మాటలు అనేసింది. కార్తీక్ కూడా కోపంతో ప్రతిస్పందించాడు. ఆ గొడవ తర్వాత ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. వారి మధ్య దూరం పెరిగినట్లు వారికి అనిపించింది. మేఘన తన గదిలో ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంది. కార్తీక్తో తనకున్న అనుబంధం, వారి ప్రేమ ఆమెకు గుర్తుకు వచ్చాయి. కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరినొకరు అండగా ఉండాలని వారు నిర్ణయించుకున్న విషయం ఆమెకు జ్ఞప్తికి వచ్చింది. కార్తీక్ కూడా ఒంటరిగా కూర్చుని తన తప్పును తెలుసుకున్నాడు. మేఘన యొక్క బాధను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాడు. మరుసటి రోజు కార్తీక్ మేఘన దగ్గరకు వెళ్ళి ఆమెకు క్షమాపణ చెప్పాడు. మేఘన కూడా తన తప్పును ఒప్పుకుంది. ఇద్దరు ఒకరినొకరు హత్తుకొని తమ ప్రేమను తిరిగి నిలబెట్టుకున్నారు. వారు తమ సమస్యలను కలిసి పరిష్కరించుకోవాలని నిర్ణయించుకున్నారు.
ఈ సంఘటన వారి బంధాన్ని మరింత బలపరిచింది. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఒకరికొకరు అండగా ఉండాలని వారు తెలుసుకున్నారు. వారి ప్రేమ నిజమైనది మరియు వారు కలిసి ఏదైనా సాధించగలరని వారు నమ్మారు. వారి కొత్త జీవితం సవాళ్లతో నిండి ఉన్నప్పటికీ వారు వాటిని ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నారు, ఒకరికొకరు తోడుగా. Please like, share, comment and subscribe my channel.